హైదరాబాద్ ట్యాంక్ బండ్కు భారీగా వరద వచ్చి చేరుతోంది. తాజా వివరాలు మా ప్రతినిధి సతీష్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
అనుదీప్, నిన్న సాయంత్రం నుంచి ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షానికి హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి హుస్సేన్ సాగర్కి భారీగా వరద నీరు చేరడంతో నీటి మట్టం పూర్తి స్థాయిగా పెరిగిందని చెప్పొచ్చు. ఇంకొక అడుగు చేరితే హుస్సేన్ సాగర్ పూర్తి స్థాయి నీటి మట్టం 514 అడుగులకు చేరుతుంది. ప్రస్తుతం సాగర్లో 513 అడుగులకు FTL ప్రాంతం అంతా కూడా నిండిపోయిందని చెప్పొచ్చు. దీంతో అధికారులు అప్రమత్తమై నిన్న నుంచే దిగువ ప్రాంతాల్లో, లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేసి సాగర్కి సంబంధించి వరద నీరును దిగువకు విడుదల చేసేలా మార్గం సుగమం చేశారు. అందులో భాగంగా ఉదయాన్నే 2 గేట్లు ఎత్తి సాగర్లో ఉన్నటువంటి వరద నీరంతా దిగువకు వదలడం జరిగింది. మరోవైపు హుస్సేన్ సాగర్లోకి వరద నీరు మోసుకొచ్చేటువంటి నాలాలు అయినటువంటి 4 ప్రధాన నాలాలు ఉన్నాయి. ఆ నాలాలు బుల్కాపూర్ నాలా, కూకట్పల్లి నాలా, అదేవిధంగా బంజారా నాలా, పికెట్ నాలా. ఇటు జంట నగరాల పరిధిలో ఉన్నటువంటి వీధుల్లోనూ అంతర్గత రహదారుల పైన కురిసినటువంటి భారీ వర్షం నాలాల గుండా వరద నీరంతా ప్రవహించి హుస్సేన్ సాగర్లోకి చేరుకుంటుంది. అక్కడి నుంచి దిగువగా మూసీలోకి వెళ్తుంది. ఈ ప్రవహించే మార్గం అంతా కూడా పూర్తి స్థాయిలో అన్యాక్రాంతం ఉండడం, కుంచించుకుపోవడంతో అక్కడక్కడ నాలాల పరిస్థితి చాలా దారుణంగా ఉండడంతో పరివాహక ప్రాంతాల ప్రజలందరినీ కూడా నిన్న నుంచే ఇటు GHMC కావచ్చు, EVDM అంతా కూడా అప్రమత్తం చేసింది. వాళ్ళందరూ కూడా ఈరోజు భారీగా వర్షం ఉండడం ఉందన్న వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో పూర్తిస్థాయి మరోవైపు ఈ హుస్సేన్ సాగర్ అంతా కూడా పూర్తిస్థాయి నీటి మట్టానికి చేరడంతో దిగువన ఉన్నటువంటి ప్రాంత ప్రజలంతా కూడా అప్రమత్తం చేసింది. సో దీంతో చుట్టుపక్కల ప్రాంత అధికారులు కావచ్చు, ఇక్కడ GHMC zonal కమిషనర్లతో ఎప్పటికప్పుడు సమీక్ష నిర్వహిస్తున్నటువంటి మేయర్ కావచ్చు, కమిషనర్ ఆమ్రపాలి, అదేవిధంగా EVDM commissioner Ranganath కావచ్చు, నిన్న నుంచి రంగంలోకి దిగి సిబ్బందిని అంతా కూడా మోహరించారు. వరద నీరు నిలిచే ప్రాంతాల్లో నగరంలో ఉన్నటువంటి ప్రధాన రహదారుల మీద ఎక్కడ కూడా మోకాళ్ళ లోతు నీళ్లు నిలిచే విధంగా ఉండకుండా మ్యాన్ హోల్లు తెరవడం కావచ్చు, వాటిని మళ్లించే ప్రయత్నాలు చేశారు. ఆ క్రమంలో వరద నీరు అంతా కూడా పెద్ద సంఖ్యలో పెద్ద ఎత్తున భారీగా హుస్సేన్ సాగర్లోకి చేరుకోవడం జరిగింది. దీంతో హుస్సేన్ సాగర్ పూర్తి స్థాయి నీటి మట్టం 514 అడుగులు కాగా 513 అడుగులు స్థాయిలో నిన్న రాత్రి 11 గంటల వరకు చేరడంతో అధికార యంత్రాంగం అంతా కూడా అప్రమత్తమైంది. పైనుంచి వరద నీరు ఇంకా ఎక్కువగా పోటెత్తుతుండటంతో ఉదయాన్నే స్పందించినటువంటి అధికారులు 2 గేట్లను ఎత్తి దిగువకు నీరు వదలడం జరుగుతుంది. దీంతో ఈ ప్రవాహం అంతా హుస్సేన్ సాగర్ నుంచి దిగువకు వదిలిన ప్రవాహం అంతా కూడా చుట్టుపక్కల ప్రజలంతా కూడా అప్రమత్తం చేయడం జరిగింది. ప్రస్తుతానికైతే హుస్సేన్ సాగర్ చుట్టుపక్కల ప్రాంతాలంతా కూడా అప్రమత్తం చేశారు. దిగువకు 2 గేట్లు ఎత్తి నీటిని అయితే కిందకు వదులుతున్నారు. మరోవైపు హుస్సేన్ సాగర్లో ఈ సేలింగ్ పోటీలు కూడా కొనసాగుతున్నాయి. వారందరినీ కూడా అప్రమత్తం చేసినటువంటి అధికారులు త్వరగానే ముగించాలి. ఈ రోజు కూడా భారీ వర్షాలు ఉండడంతో వరద ప్రవాహం ఎక్కువయ్యే అవకాశం ఉంది కాబట్టి వారిని కూడా ఆ పోటీలను త్వరగా ముగించాలని కూడా సూచించడం జరిగింది. మరోవైపు వరద నీరు మోసుకొచ్చేటువంటి నాలాల ప్రాంతాల్లో కూడా ఆయా జిహెచ్ఎంసీ సంబంధించినటువంటి జోనల్ కమిషనర్లు కావచ్చు, అధికారులంతా కూడా అప్రమత్తంగా ఉన్నారు. నిన్న నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షాలు కావచ్చు, ఈ రోజు కురుస్తున్నటువంటి హెచ్చరికల నేపథ్యంలో అధికారం అంతా కూడా అప్రమత్తమై ఉండి ప్రజలను వీలైతేనే బయటికి రావడానికి కూడా సూచించడం జరిగింది. దీంతో హుస్సేన్ సాగర్ ప్రస్తుతానికైతే నీటి మట్టం పూర్తి స్థాయిలో చేరడంతో 2 గేట్లు ఎత్తి దిగువకైతే నీటిని విడుదల చేయడం జరిగింది. ఓటు స్టూడియో.